తక్షణమే స్పందించి నేరస్తులను పట్టుకున్న అధికారులు మరియు సిబ్బందికి కమిషనర్ అభినందన. రెండు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగున పన్నెండు గంటల సమయంలో పెట్రోల్ మొబైల్కి ఒక one double zero dial call వచ్చింది. వెంటనే పోలీస్ సిబ్బంది సంఘటనా స్థలానికి చేరుకోవడం జరిగింది. ఈ ఘటనలో విపయాన యూటర్న్ వద్ద ముగ్గురు గుర్తు తెలియని వ్యక్తులు పల్సర్ బైక్ పై వచ్చి ఫిర్యాదుదారుడు పార్యాద రాఘవేందర్ రెడ్డి, కిరణ్ రెడ్డి సన్ ఆఫ్ శ్రీనివాస్ రెడ్డి వయస్సు నలభై ఒక్క సంవత్సరాలు ఆపి అతనిని కర్రలతో కొట్టి అతని ఫోను బలవంతంగా తీసుకుని ఫోన్ పే ఐదు వందలు రాహుల్కి చెందింది పంపించడం జరిగింది. తర్వాత కూడా బాధితుడిని వాళ్ళు మళ్లీ కొట్టారు. తర్వాత ఒక వ్యక్తి పల్సర్ బైక్ పై తప్పించుకున్నాడు మరియు ఇద్దరు వ్యక్తులు అతని కారు పారిపోయారు. తర్వాత పెట్రోల్ మొబైల్ సిబ్బందితో పాటు బాధిత వ్యక్తి అంబులెన్స్ డ్రైవర్ కృష్ణాగౌడ్ మరియు బీసీ సిబ్బంది ప్రజల సహాయంతో వారిని వెంబడించి కమ్మగూడ వద్ద దొంగిలించిన కారుతో పాటు ఇద్దరు నేరస్తులను పట్టుకున్నారు. అనంతరం వారిని పోలీస్ స్టేషన్కు తీసుకువచ్చారు. నిందితుల వివరాలు ఇలా ఉన్నాయి. Ponnada Kranthi, wife of P Sridhar, వయస్సు ఇరవై ఎనిమిది సంవత్సరాలు, టాటా స్కైలో B P O, Vidya boys hostel, Balaji Nagar, B N Reddy Nagar, Vanasthalipuram. Ravula Rahul son of R Babu, వయసు ఇరవై ఒక్క సంవత్సరాలు, ప్రైవేట్, చింతలకుంట వద్ద Bajaj electronics, Y C R function hall road, old city. మరో వ్యక్తి అక్కడి నుండి తప్పించుకున్నాడు. అతని వివరాలు రోహిత్, సంపూర్ణ హోటల్ దగ్గర, బిఎన్ రెడ్డి నగర్, వనస్థలిపురం, ఆర్ఆర్ జిల్లా పరారీలో ఉన్నాడు. ఈ కేసులో తక్షణమే స్పందించి నేరస్తులను పట్టుకున్నందుకు D C P L B Nagar Praveen Kumar I P S, Vanasthalipuram Ashok Reddy, mobile patrol Neelesh Kumar మరియు డ్రైవర్ సురేందర్, బ్లూ కోల్ట్స్ రామకృష్ణ మరియు ఐలయ్య మరియు అంబులెన్స్ డ్రైవర్ కృష్ణ గౌడ్లను సిపి సుధీర్ బాబు ఐపీఎస్ అభినందించి రివార్డు అందించారు.
స్పీడ్గా వచ్చి మా వెహికల్స్ ఉంటాయి కదా సార్, మనకి మాకు పోలీస్ వెహికల్ అనుకుని
ఉమ్, ఉమ్,
పోలీస్ అనుకున్నాను
ఆగాను నేను.
ఉమ్,
సార్ యాక్చువల్.
జస్ట్ అట్లా ఆగి మళ్ళీ వెంటనే లెఫ్ట్ తీసుకుని వెళ్ళిపోయారు.
ఉమ్,
ఈ లోపు కారు ఓనర్ ఊరుకొచ్చారు, సార్ నా కారు నా కారు అంటే ఏమైంది అని అంటే ఇట్లా జరిగింది, నన్ను కొట్టి నా అమౌంట్ ఇట్లా కొట్టించుకొని.
ఉమ్. అంటే మీరు రాలేదా మరి కారు అనేసరికి?
వీళ్ళు ఫోన్ చేశారు అంటే వీళ్ళే చేశారు, వీళ్ళు
నేను నేను సార్,
మీరు ఫోన్ చేశారా?
వీళ్ళే మాకు చేశారు.
ఎస్.
ఉమ్.
నేను అతన్ని ఎక్కించుకొని కవర్ ఈ లోపు మన వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చుకుంటూ వెళ్ళాను.
అతను ఎక్కించుకొని ట్రావెల్ చేస్తున్నాడు సార్.
ఈ లోపు వీళ్ళు కూడా స్పీడ్గా రెస్పాండ్ అయ్యారు, తొందరనే వచ్చేసారు.
వచ్చేసినాం, వీళ్ళ బ్లూ కొట్టి లిఫ్ట్ చేసింది సార్.
బ్లూ కోట్ వాళ్ళు కూడా వచ్చేసారు.
మాకు అంత సహకరించారు.
మెసేజ్ ఇచ్చేసారు. ఇస్తే అక్కడ జనాలు ఉంటే అడిగితే ఇలా కారు లోపలికి వెళ్ళిందంటే మళ్ళీ అక్కడి నుంచి.
ఈ ప్రెస్ నోట్ ప్రాపర్ ప్రిపేర్ చేస్తారా మరి ఇది?
ఒక నోట్ రెడీ చేసినాం సార్. అంటే ప్రెస్కి అయితే ఏమి మనం ప్రెస్ ఇస్తాను సార్.
ప్రెస్ పిఆర్ఓ రమ్మని చెప్పండి.